హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కోసం గుంత పొంగనాలు చేస్తున్నాను. బోండాలు అయితే మార్నింగ్ మార్నింగ్ ఆయిల్ ఫుడ్ కాబట్టి తినాలనిపించదు. అదే గుంత పొంగనాలలో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేస్తూ వేస్తాం కదా, బాగుంటుంది. పిల్లలు కూడా ఎక్కువ లైక్ చేస్తారనమాట ఈ బ్రేక్ఫాస్ట్. సరే, మీతో నేను షేర్ చేసుకోలేదు కదా, ఇప్పుడు ఒకసారి చూయిద్దాము వ్లాగ్లో అని చెప్పి చూయిస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఇది ఇడ్లీ పిండి అండి, దోశ పిండి కాదు. ఒక్కసారికి తినడమే ఇడ్లీ పిండి కష్టం కదా, వరుసగా టూ డేస్ వెయ్యాలంటే వెయ్యను అనమాట, స్కిప్ చేస్తాను. ఒకరోజు ఇడ్లీ వేస్తాను, ఒకరోజు దోశ, అలా ఒకరోజు పప్పు పొంగలి అలా చేస్తానన్నమాట. వరుసగా టూ డేస్ అయితే వెయ్యను. పిల్లలు కూడా అంతగా లైక్ చేయరు కదా. మా ధనుష్కి మాత్రం రవ్వ ఇడ్లీ ఎక్కువ లైక్ చేస్తాడు. నార్మల్గా మేమందరం కూడా రైస్ ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీలే తింటామన్నమాట. అవి కూడా వేడివేడిగా ఉంటే ఉప్పుడు బియ్యంతో చేసిన ఇడ్లీలు చాలా టేస్టీగా ఉంటాయి. లేదనుకోండి అంతగా బాగా అనిపించవు. నాకైతే అసలు ఇడ్లీయే ఇష్టం ఉండదు. సరే, మిగిలింది కదా, కొంచెమే పిండి ఉంది, ఈ గుంత పొంగనాలు వేసేద్దాము. నాకైతే మాత్రం నైట్ చపాతీలు చేస్తున్నాను, లెఫ్ట్ ఓవర్ చపాతీలు ఉన్నాయి. సరే, దాంతో ఏదో ఒక రెసిపీ చేసుకొని తినేద్దామని చెప్పి అనుకున్నాను అనమాట. ఇది నార్మల్గా దోశ బ్యాటర్తో అయితే కొంచెం క్విక్గా ఉడుకుతుంది, లేకపోతే ఇది కొంచెం టైం టేకింగ్ అనమాట. ఇడ్లీ పిండి త్వరగా ఉడకదు కదా, అలాగా ఇలా ఒక రెండు వాయిల్కి అయితే వచ్చాయన్నమాట. పిల్లలకి అండ్ మా వారికి ఇచ్చిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేశాను. గుంత పొంగనాలు ప్యాన్ ఏంటంటే కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఎట్ ఎ టైము ఒక వాయి అయితే హ్యాపీ అంటే ఎక్కువైపోతుంది. ఇవి పెద్ద సైజే, మీకు వీడియోలో అంత పెద్దగా కనిపించకపోవచ్చు. అలాగే ఇది కరివేపాకు, వెల్లుల్లి కారం అండ్ నెయ్యి వేసి ఇచ్చేసాను అనమాట. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిన తర్వాత ఆ రోజు నైటు, ముందు రోజు నైటు గిన్నెలు వాష్ చేయలేదు. సో చాలా ఉన్నాయి గిన్నెలు, అందుకనే డిష్ వాషర్లో వేస్తున్నాను. ముందు రోజు నాన్ వెజ్ రెసిపీస్ ఏదైనా చేసినా కూడా అవి నార్మల్గా వాష్ చేసే కంటే కూడా వాటర్తో క్లీన్ చేసుకొని డిష్ వాషర్లో వేసుకుంటే ఆ స్మెల్ అనేది ఉండదు, చాలా బాగా పోతాయి వెజిల్స్. బట్ ఒకటి ఏంటంటే డబల్ టైం ఒకసారి వాష్ చేయాలి, మళ్ళీ ఇందులో పెట్టాలన్నమాట. అలా డబల్ పని ఉంటుంది అని చెప్పి కొన్ని కొన్ని గిన్నెలు ఉంటే వాష్ చేస్తాను. అదే ఎక్కువ గిన్నెలు ఉన్నాయనుకోండి డిష్ వాషర్లో పెడతాను. ఎస్పెషల్లీ ఏంటంటే పిల్లలకి జ్యూస్ ఇస్తూ ఉంటాను కదా, అలాంటి గ్లాసెస్ కానీ స్వీట్ తిన్న బౌల్స్ పింగానివి గాజువి చాలా బాగా పోతాయి అన్నమాట. అలా డిష్ వాషర్ బ్రేక్ఫాస్ట్ తిన్న వెంటనే ఆ లోడ్ కంప్లీట్ చేసేసి ఇక ఫ్రెష్ అప్ అయ్యి వచ్చాను.
డిష్ వాషర్లో గిన్నెలు వేసిన తర్వాత ఇల్లు ఊడ్చడం, తడిబట్ట పెట్టేయడం, ముగ్గు వేసుకోవడం, ఆ పనులన్నీ ఉంటాయి కదా. నేను తీస్తున్న వీడియో వచ్చేసి ఫ్రైడే రోజు వ్లాగ్ అనమాట. సో అమ్మవారికి ప్రసాదం చేస్తున్నాను. పూలు ఇలా పెట్టుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాను. ఈ మల్లెపూలు చిన్న ప్యాకెట్లో అమ్ముతున్నారనమాట. సరే విడి చామంతులతో పాటు ఈసారి విడిగా మల్లెపూలు కూడా తీసుకొచ్చుకున్నాను. ఆ పూలు నేనే అల్లాను అనమాట. అల్లేసి దేవునికి పెట్టి కొన్ని నా కోసం అని చెప్పి అలా పక్కనైతే పెట్టుకున్నాను. ఫ్రైడే రోజు పూజ కొంచెం లేట్ అవుతుందండి, దగ్గర దగ్గర టూ అవర్స్ అయితే పడుతుంది. సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఆ ప్రసాదం కూడా అమ్మవారికి పెట్టుకున్న తర్వాత హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. డిష్ వాషర్ కూడా కంప్లీట్ అయిందండి. ఒకసారి అది ఓపెన్ చేసామనుకోండి ఎక్కువ పొగ పోతుందన్నమాట, భలే కాలిపోతాయి. డిష్ వాషర్ అయిన వెంటనే మనము పట్టుకొని సర్దేద్దామంటే మాత్రం అవ్వదు, కొంచెం కాలుతూ ఉంటాయి. బాగా హీట్ వాటర్తో క్లీన్ చేస్తుంది కాబట్టి. చూసారు కదా ఈ గ్లాసెస్ అవన్నీ కూడా చాలా షైనింగ్గా కొత్త వాటిల్లాగా మెరిసిపోతాయి అన్నమాట. మెయిన్గా ఈ టీ గ్లాసెస్ కానీ గ్లాసెస్ కానీ బౌల్స్ కానీ భలే అనిపిస్తాయి నాకు. టీ ఫిల్టర్ కూడా అండి కొంచెం బ్లాక్ కలర్లో అలా అవుతూ ఉంటుంది కదా, డిష్ వాషర్లో వేసామనుకోండి కొత్త దానిలాగా మెరిసిపోతూ ఉంటుంది. డిష్ వాషర్లో గిన్నెలు వేసామనుకోండి వెంటనే ఇక అలా సర్దేసుకోవచ్చు. కొంచెం అవి చల్లారిన తర్వాత బాగా ఫుల్ డ్రై అయిపోయి ఉన్నాయి కదా, బాగా అనిపిస్తుంది ఎస్పెషల్లీ ఈ విషయంలో నాకు. నార్మల్ ఈ టప్పర్ వేర్స్ కాబట్టి పర్లేదు వేస్తాను, కానీ మనకు హోటల్ నుంచి బాక్సెస్ వస్తాయి కదా, మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాము, అలాంటి బాక్సెస్ అయితే ఇందులో వేయకూడదు, మెల్ట్ అయిపోతాయి. అలాంటివి అసలు నేను ఉంచను, ఫుడ్ రాగానే పడేస్తాను అనమాట ఎప్పటికప్పుడు. డిష్ వాషర్లో గిన్నెలు ఇప్పుడేం సర్దనండి, బాగా కాలుతూ ఉన్నాయి కదా, ఒక half an hour one hour అలా వదిలేస్తాను. ఇక కిచెన్లోకి అయితే వచ్చానండి, వంట ప్రిపేర్ చేస్తున్నాను. పాయసం అయితే వండి పక్కనైతే పెట్టేశాను. దాని తర్వాత ఇప్పుడు నేను రైస్ వండుతున్నాను, బిర్యానీ చేద్దామని చెప్పి, వెజిటేబుల్ బిర్యానీ. పిల్లలు ఉన్నారు కదా, మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతున్నాయి. పిల్లలకి స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి అంటే మధ్యాహ్నం ఆరాంగా కూర్చొని తినలేరు. స్కూల్ అంటే మీకు తెలిసిందే కదా, ఇక హడావిడిగా టైం అనేది కూడా అంత ఎక్కువ ఉండదు. అండ్ మధ్యాహ్నం మనం బాక్సులు పెట్టి పంపిస్తాం కాబట్టి వాళ్ళకి చల్లగా కూడా అయిపోతుంది, ఇంట్లో తిన్న ఫీలింగ్ అయితే ఉండదు వాళ్ళకి. అందుకని నాలుగైదు రోజులే కదా, ఇంకా టైం ఎక్కువ లేదు. జూన్ సెకండ్ స్కూల్ రీఓపెన్ అనమాట టెడ్డీకి అయితే.
అందుకే ఇక వాళ్ళకు నచ్చిన రెసిపీస్ అయితే చేసి పెడుతూ ఉన్నాను. నేను ఈ డ్రెస్సు మీకు చూయించాను, త్రీ వ్లాగ్స్ బిఫోర్ అనుకుంటాను. ఆ వ్లాగ్లో మీతో షేర్ చేసుకున్నాను కదా, ఇదే డ్రెస్ అండి. పిల్లలు నాకు మదర్స్ డే గిఫ్ట్ ఇచ్చారనమాట. అమెజాన్లో ఆర్డర్ పెట్టారు. ఎంత బాగుందంటే డ్రెస్సు. నేను అసలు ఫస్ట్ టైం పెట్టుకోవడం, అలా ఆన్లైన్లో పెట్టుకోను నేను. అమెజాన్లో డ్రెస్ అంటే ఫస్ట్ టైం అనమాట. నాకు తెలియదు కదా, యాక్చువల్గా నేను కార్ట్లో పెట్టున్నాను అనమాట. కొంతమంది యూట్యూబర్స్ అలా చెప్తారు కదా, ఇలా అమెజాన్లో పెట్టుకున్నాను అని చెప్పి. సరే మనం కూడా చూద్దాము బాగుంటాయో లేదో అని చెప్పి నేను ఎక్కువ త్వరగా కన్విన్స్ అవ్వను అనమాట. ఎందుకంటే ఆన్లైన్లో డ్రెస్సెస్ మనం చూసి షాప్కి వెళ్ళి చూస్తేనే మనకు ఒక్కొక్కసారి నచ్చవు కదా. క్లాత్ ఇలా ఉంది అలా ఉంది అనేసి అనుకుంటాము, ఫిట్టింగ్ అది కూడా. డ్రెస్సెస్ అంటే ఆన్లైన్లో బుక్ చేయాలంటే కొంచెం కష్టమే. బ్రాండెడ్లో అనుకోండి నాకు మీడియం కానీ ఎస్ కానీ బీబాలో లేకపోతే లైఫ్ స్టైల్లో ఇలా స్మాల్ సైజ్ వచ్చేస్తుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇంకా కొంచెం లూజ్గా కూడా ఉంటుంది, బాగుంటుంది. అదే బ్రాండెడ్ కాకుండా నార్మల్ డ్రెస్సెస్ అనుకోండి, మీడియం తీసుకోవాలి, మీడియం కంటే కొంచెం పెద్ద సైజ్ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అందువల్ల నేను ఇవి మంచివా బ్రాండెడా కాదా, నేను ఏ సైజ్ పెట్టుకోవాలి అని చెప్పి కొన్ని కార్ట్లో అయితే పెట్టినాను. ఆ కార్ట్లో అదే తీసి టెడ్డీ పెట్టేసింది, మీడియం వస్తుందేమో అని చెప్పి. అలా పిల్లలు వాళ్ళ డాడీ చేత పెట్టించారు. అదే డ్రెస్ అండి ఇది. చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంది. క్వాలిటీ అయితే అంతగా సూపర్ ఉంది అని చెప్పలేను కానీ బట్ మనం రెగ్యులర్ వేర్కి అయితే బాగుంటుంది. ప్యూర్ కాటన్ అయితే కాదు కానీ కాటన్లో కొంచెం సిల్క్ అనేది కలిసింది దుపట్టా అది. బట్ దుపట్టా చాలా పెద్దగా వచ్చింది, చూడ్డానికి కూడా డ్రెస్ లుక్ చాలా బాగుంది. అదనమాట డ్రెస్ డీటెయిల్స్ అయితే. ఈవినింగ్ గుడికి వెళ్దాము అనుకుంటున్నాము, ఫ్రైడే కదా, సో అందుకని కొత్త డ్రెస్ అయితే వేసేసుకున్నాను. యాక్చువల్గా శారీసే కట్టుకుంటాను టెంపుల్కి వెళ్ళినప్పుడు, పిల్లలు తీసిచ్చారు కదా సరే వేసుకున్నాను. ఎలాగో గుడికి కూడా వెళ్తున్నాం కదా అని చెప్పి డ్రెస్ వేసుకున్నాను. డ్రెస్కి దుప్పటా ఉంటే ఓకే కదా బాగుంటుంది గుడికైనా అని చెప్పి ఇలా వేసుకున్నాను. అందులో వర్షాలు కూడా స్టార్ట్ అయ్యాయి కదా, మార్నింగ్ వర్షం పడిందనుకోండి ఈవినింగ్ ఉండదు. ఒక్కొక్కసారి మార్నింగ్ బాగా ఎండున్నా కూడా ఈవినింగ్ వర్షం పడుతూ ఉంటుంది. సరే చూడాలి, అలా వర్షం ఉన్నా కూడా డ్రెస్ అయితే కంఫర్టబుల్గా ఉంటుంది శారీతో పోలిస్తే. నేను బిర్యానీస్ వెజ్ కానివ్వండి నాన్ వెజ్ కానివ్వండి ఇలా మందపాటి కుక్కర్లోనే చేస్తాను. ఇది యాక్చువల్గా కుక్కర్ అండి, త్రీ లిడ్స్ వచ్చాయి ఈ పాట్కి అయితే. ఒకటి విజిల్ పెట్టుకోవచ్చు ఒక లిడ్ అయితే, ఇంకొకటి నార్మల్ గ్లాస్ లిడ్ అనమాట. ఇంకొకటైతే మనం అన్నం వార్చడానికి హోల్స్ లాగా వస్తాయి కదా, అలాంటి ప్లేట్. సో త్రీ లిడ్స్ వచ్చాయి కాబట్టి నేను ఇది ప్రిఫర్ చేశాను. నేను తీసుకొని కూడా ఇది దగ్గర దగ్గర నైన్ ఇయర్స్ అవుతోంది. టూ థౌజండ్ సిక్స్టీన్లోనో సెవెంటీన్లోనో తీసుకున్నాను. ఆంధ్రాలో తీసుకున్నాను, ఇక్కడ తీసుకోలేదు చెన్నైలో. ఈ పాట అయితే నాకు ఎంత బాగా నచ్చిందో. మనం మెయింటైన్ చేసే దాంట్లోనే ఉంటుంది ఏదైనా కూడా. ఇలాంటి పాట్స్, కుక్కర్స్ నేను ఏ విధంగా మెయింటైన్ చేస్తానంటే, బిర్యానీ చేసేస్తాం కదా, చేసిన తర్వాత వేరే బౌల్లోకి తీసి పెట్టుకోవడము, లేకపోతే డిష్ అవుట్ చేసేసుకున్న తర్వాత వాటర్ వేసి నానబెడతాం కదా, వాష్ చేసిన తర్వాత వేడి నీళ్ళు పోసు ఒక్కసారి అలా లిక్విడ్, విమ్ లిక్విడ్ కానీ లేకపోతే నార్మల్గా వేడి నీళ్ళు కానీ కాచేసి తీసేసిన తర్వాత మళ్ళీ వాష్ చేయండి సోప్ పెట్టి నీట్గా. దాన్ని ఎండలో పెట్టేసి మళ్ళీ లోపలికి తీసుకొచ్చుకొని నెక్స్ట్ డే టిష్యూతో తుడిచి పెట్టేసుకున్నాం అనుకోండి, ఆ బౌల్ బిర్యానీ పాట్ కానివ్వండి ఏదైనా సరే, కుక్కర్స్ అయినా అంతే, కొత్త వాటిల్లాగా మెరిసిపోతూ ఉంటాయి. అండ్ హెల్తీగా కూడా మనం వీటిల్లో కుక్ చేసుకోవచ్చు అనమాట. ఫుడ్ పార్టికల్స్ ఏవి ఉండవు అలా వాష్ చేయడం వల్ల. ఇక బిర్యానీ పాట్ పెట్టాను. ఆనియన్స్ అలా కొంచెం నెయ్యి అండ్ కొంచెం నూనెతో చేస్తున్నానండి. ఆల్రెడీ రెండు మూడు సార్లు మీకైతే చూయించున్నాను ఈ రెసిపీని, సో అందుకే డీటెయిల్డ్గా అయితే చూయించట్లేదు. రైస్ అయితే ముందుగా నానబెట్టుకున్నాను, ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ అనుకోండి. అలా నానబెట్టేసాను అనుకోండి, బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ మనకి సాఫ్ట్గా కూడా ఉంటుంది అనమాట. నేను ఈరోజైతే వెజిటేబుల్స్ నా దగ్గర ఉన్నవే వేసి బిర్యానీ అయితే చేస్తున్నాను. ఆలు, క్యారెట్ వేసాను అండ్ టమాటో, పచ్చి బఠానీ ఉన్నా కూడా చాలా బాగుంటుంది. బట్ ఈరోజు నేను పచ్చి బఠానీ కానీ పుదీనా రెండు వేయట్లేదు. అలా కొంచెం ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసానండి. అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది కదా టేస్ట్, అందుకని. అలా పోపు మొత్తం వేగిన తర్వాత రైస్ వేసుకొని రైస్ని ఒక్కసారి ఆయిల్లో తిప్పిన తర్వాత ఎసురు కూడా వేసేసుకున్నాను. చాలా సింపుల్గా వెజ్ పులావ్ అయితే రెడీ అయిపోయినట్టే. వేడి వేడిగా పిల్లలకి రైతాతో పెట్టేయచ్చు, చాలా బాగుంటుంది. ఈరోజు ఇలా సింపుల్గా అయితే రెండు రెసిపీస్ అయితే చేశాను. చక్కెర పొంగలి అండ్ వెజ్ బిర్యానీ చేశాను అనమాట.
రైతా కూడా చేశాను. రైతాలో కొంచెం పచ్చిమిర్చి తగ్గించి వేసుకున్నాను అనమాట. పిల్లలు మా ఇంట్లో పెద్దగా ఇష్టపడరు. క్యారెట్ తురుము వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు. మరి మజ్జిగలా కాకుండా కొంచెం థిక్గానే ఉంచానండి. ఇలా కలుపుకొని తిన్నా కూడా టేస్ట్ ఇంకా ఎక్కువగా ఉంటుంది కదా. అలా బిర్యానీ చేసి పక్కన పెట్టానో లేదో ఇక విపరీతమైన గాలి, వర్షం స్టార్ట్ అయిపోయింది. ఇక మార్నింగ్ నుంచి నేను అనుకుంటూనే ఉన్నాను, ఈ మధ్య ఫోర్ వీక్స్ నుంచి అలా ఫ్రైడే రోజు ఈవినింగ్ అలా వర్షం పడుతూనే ఉంది. అందువల్లే సరేలే ఎలాగో డ్రెస్ వేసుకున్నాను కదా, ఈవినింగ్ వర్షం తగ్గితే వెళ్దాము లేకపోతే డ్రాప్ అవుదామని అనుకుంటూ ఉన్నానన్నమాట. సరే లంచ్ అయితే చేసాము. ఇల్లు ఉన్నట్టుండి చీకటి అయిపోయింది అంతే కదా. ఇక వర్షం పడుతూ ఉంటే లైటింగ్ అనేది ఉండదు, విపరీతమైన గాలి, నెట్ కూడా కరెక్ట్గా ఉండదండి, బ్లింక్ అవుతూ ఉంటుంది. మూవీ పెట్టుకొని అలా కొంచెం సేపు చూద్దామా అనుకుంటున్నాను అనమాట. బట్టలు కూడా ఆరిపోయాయి, తీసి సోఫాలో అయితే వేశాను. ఫ్రైడే రోజు ఎక్కువ పని ఉంటుంది కాబట్టి థర్స్డే రోజు నైటే బట్టలు వేసేస్తాను. సో అవి కూడా ఇక లంచ్ చేసిన తర్వాత మడత పెట్టేసేయాలి. డిష్ వాషర్లో గిన్నెలు ఉన్నాయి, అవి కూడా తీసేయాలి. పండ్లు మాత్రం ఇంకా అసలు కొంచెం సేపు కూర్చుందాము అనుకోవడానికి లేదు. టైం టు టైం మనం పనులు చేసుకున్నాం అనుకోండి చాలా వరకు పనులు తక్కువ అవుతాయి, లేదంటే అలా పేరుకుపోతాయి. ఎక్కువైతే మాత్రం అసలు చేయలేం కదా. ఇప్పుడైతే లంచ్ అయితే తిన్న తర్వాత బట్టలు మడత పెట్టేస్తాను. చూసారుగా విపరీతంగా గాలి, ఈ గాలికే మా బాల్కనీస్ అయితే పాడైపోతున్నాయి అసలు, దుమ్ము దుమ్ముగా మొత్తము. నిన్న ఈవినింగే వాటర్ పెట్టి బాల్కనీస్ అన్న రెండు కడిగాను నీట్గా. మొక్కలు ఉన్నాయి కదా, ఈ పాట్స్ అన్నీ పక్కకు జరిపేసి నీట్గా వాష్ చేసేసి ఆరిన తర్వాత మళ్ళీ పెట్టాను. బట్ ఈ వర్షం పడింది అనుకోండి ప్రాబ్లమే ఇంకా, ఎందుకంటే ఆ డ్రాప్స్ అంతా పడి మట్టి అంతా చిందుద్ది కదా, అందుకని ముందు అవి చూసుకుంటూ ఉంటాను. ఓకేనండి, ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం please like, share, comment and don't forget to subscribe. Take care, bye.